Hi friends, welcome back to our channel. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి, మళ్ళీ ఒక చిన్న వీడియో.
ఇది చూపి,
ఈ మధ్య కొంచెం పూజలే చేసుకుంటున్నాను, సో అందుకోసమని ఆ వీడియోసే ఉన్నాయి, ఏమనుకోవద్దండి.
ఇది చూపించదంతా కవర్లో ఒకటి ఉంటుంది.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఈ మధ్య పూజలే చేస్తున్నాను, ఎందుకంటే కారణం కూడా చెప్పాను అనమాట. ఒక మూడు నెలలు బాగా పూజలకు చాలా దూరంగా ఉండిపోయాను.
బ్లౌజ్ పీస్ చేస్తా దీంట్లో తులసి
సో అందుకోసమని కొంచెం మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకొకటి ఏమంటే, ఇప్పుడు మేషరాశి వాళ్ళకి మీన రాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని జరుగుతుందనమాట.
కట్ చేయి.
మా బానుకు కూడా ఏదో చెప్పారు. మేము మా ఆయన నేను మేషరాశి, మా అబ్బా ప్రసాద్ మీన రాశి. సో దీనికోసం కొంచెం అది ఏళ్ళనాటి శని ఉంటుందంటే కొంచెం యాక్సిడెంట్లు, కష్టాలు, ఫైనాన్షియల్గా ఇట్లా వస్తాయి అని నేను విన్నానండి. అది కూడా పూర్తి క్లారిటీ అయితే నాకు తెలియదు. పూర్తి క్లారిటీ తెలియని విషయం చెప్పడం కూడా కరెక్ట్ కాదు నా ఒపీనియన్. సో దానికోసం పరిహారాలు అనేది కొన్ని ఉంటాయి కదా, ఆ పరిహారాల్లో మెయిన్ ముఖ్యమైనది సప్త శనివారాల వ్రతం అనమాట. అంటే ఏడు శనివారాల పూజ అంటాం కదండి, అది అది నేను చేసుకుంటున్నాను కదా. ఆల్మోస్ట్ ఆల్ మన యూట్యూబ్ షార్ట్లలో పెట్టాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నాకు మూడు వారాలు పూర్తయిందనమాట. ఇప్పుడు వస్తే నాలుగో వారము, అంటే రేపు లేక ఎల్లుండి వస్తుంది కదా శనివారం, అది నాలుగో వారం అనమాట. సో అందుకోసమని ఇది మూడో వారం అనమాట. అది పెట్టలేదు, వన్ వీక్ నుంచి పెట్టలేదండి. చిన్న చిన్న బిట్స్ అన్నీ అట్లే ఉండిపోయినాయి. శనివారం రోజు ఈ విధంగా అంతా క్లీన్ చేసుకొని ఈ పూజ చేసుకుంటున్నాను అనమాట. ప్రతి శనివారము నేను ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. ప్రిపరేషన్ అనమాట, ఇదంతా రెడీ చేసుకుంటున్నానండి. ముందు రోజే పూలు తెచ్చుకొని కట్టుకోవడం, తులసి మాలలు ఇవన్నీ అనమాట. ఇది లాస్ట్ వీక్ అని చెప్పాను.
మా జాతి ఎంత అని. వారి కుటుంబ సభ్యులు ఐదు వందల పదహారు రూపాయలు అందించున్నారు. కుమారి భవానీ రమణమ్మ కుమారి వారందరూ కలిపి స్వామివారికి ఐదు వందల పదహారు.
దాన్ని పోయి దాన్ని పోయి పైకి.
స్వామివారికి నూట రూపాయలు సమర్పిస్తున్నారు.
వారి వారి కుటుంబ సభ్యులు ఆరు అష్టైశ్వర్య పొందాలని స్వామివారి సన్నిధిలో ఉండాలి. స్వామి. సరస్వతి గారి వాసులు ఏనాటి శంకరయ్య.
ఎవరైనా పెద్దలు చెప్పింది వినాలనేది నా కాన్సెప్ట్ అండి. మనం మానసిక ప్రశాంతత ఉంటుంది, ప్లస్ మనకు కొంచెం మంచిగా కూడా ఉంటుంది. ఆరోగ్యం కోసం, ఉద్యోగం కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఇంట్లో మంచిగా మనశ్శాంతి ఉండాలని ఈ పూజ అనేది చేస్తారంటండి. నేను ఇంతవరకు ఇంత వయసు వచ్చింది ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. మేము శనివారాలు మొక్కుతామండి, అయినా కూడా నేను ఎప్పుడూ చేయలేదు. ఈ సంవత్సరమే స్టార్ట్ చేస్తానన్నమాట. ఏడు వారాలు పూర్తి అయిపోయిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది మళ్ళీ ఒక వీడియోలో పెడతాను. ఇప్పటికే నాకు అర్థమవుతుంది, తెలుస్తుంది. బట్ నేను అనుకున్నవి ఇంకా ఏం జరగలేదు. కానీ ఇంట్లో కొంచెం ప్రశాంతత వాతావరణం అయితే ఉందండి. నేను అనుకున్నది ఏడు వారాలు పూర్తయ్యేలోపు జరుగుతుందా జరగదా అనేది నేను ఫైనల్గా లాస్ట్ వీడియోలో, అంటే ఇంకొక ఫోర్ వీక్స్ ఉందిలేండి, చెప్తాను. నేను చూడకుండా వచ్చేసినామని చెప్పినాను కదండి. వర్షం చూడు ఎలా పడుతుందో, భయంకరమైన పెద్ద వర్షం పడుతుందండి. పానీపూరి బండి దగ్గర ఆగామన్నమాట మేము. ఆ షెల్టర్ కూడా లేదండి అసలు అక్కడ. ఎందుకంటే అంత సడన్గా వర్షం పడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, లేకపోతే మేము వెళ్ళే వాళ్ళం కాదు. ఫైనల్గా చూసారా ఎంత పెద్ద వర్షం పడిందంటే అసలు ఆ అగ్నిగుండం కాడ వాళ్ళు అందరూ తడుస్తూ నీళ్ళు ఎత్తిపోస్తున్నారండి. ఎందుకంటే అగ్గిలు దొక్కాలి కదా, అక్కడ ఆరిపోతుంది అని అంత పెద్ద వర్షం పడిందండి. ఈ విధంగా జరుగుతుందన్నమాట. మీరు ఎవరైనా పాపానాయుడుపేటలో ఉండే వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. మేము తిరిగి వర్షంలోనే రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ అయిపోయి ఇంటికి వచ్చి మళ్ళీ భోంచేసామన్నమాట. ఒకసారి అది కూడా వీడియో తీశాను. మా ప్రసాద్ చూడండి చలికి వణకతానాడండి అసలు. అంత వర్షం పడుతుంది, అంత వర్షంలో కూడా రాకపోతే ఇంకే టైంకి ఇంటికి రాలేమని వచ్చేసామన్నమాట. ఇదే చిన్న వీడియో అండి. ఈ శనివారాలు సప్త శనివారాల వ్రతం గురించి మీరేమైనా నాకు చెప్పాలని ఉంటే కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. ఈసారి ఎప్పుడైనా ఇంకా మంచి వీడియో మంచిగా చూసి మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తానండి. ఓకేనా? Thank you so much. Bye. తిరుపతిలో వర్షం ఎలా ఉందో ఒకసారి చూసేయండి.